ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు నిత్యావసరం సంబంధించినటువంటి అనేక అంశాలు చెప్పుకుంటా ఉన్నాము. వాటిల్లోని ఉన్నటువంటి తాత్విక పరిశీలన చేసిన తర్వాత మనం నిత్య జీవితంలోని, సంసారిక జీవితంలోని కొన్ని కొన్ని కలిసి రావడానికి ఆస్ట్రోలాజికల్గా కొన్ని పాయింట్స్ అన్నీ కూడా మనం మాట్లాడుకుంటున్న సందర్భంలోనే మనము ప్రతిరోజు ఇల్లు శుభ్రం చేసుకునే చీపిరి కొంత చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశమే. అది కూడా ఎలా ఉంటుందయ్యా అంటే కొన్ని రకాలైనటువంటి రకరకాల ఉన్నటువంటి చెత్త చెదారం అన్నీ కూడా క్లీన్ చేసి ఒక చోటుకి చేర్చే ఒక ఐటమ్, ఒక ఇన్స్ట్రుమెంట్ చీపిరి. దాన్ని తాత్వికంగా కూడా కొన్ని రకాలుగా కొన్ని చెప్పడం జరిగింది. చీపిరి ఒక రకంగా అదేమి అంత బ్యాడ్ కాదు, ఒక రకమైనటువంటి మంచి అంశమే. అయితే దాన్ని లక్ష్మీప్రదమే అనుగ్రహిస్తుంది కూడా అని కొంతమంది చెప్తా ఉంటారు. అయితే దీన్ని ఏమిటంటే మనం చీపిరిని అంత ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత జనరల్గా ఈశాన్య భాగం నుంచి మొదలు పెట్టుకుని ఇల్లంతా క్లీన్ చేసుకుని దాన్ని వాయువ్యంలో ఏదో ఒక మూల ఆ చీపిరి కట్టని ఎంతసేపు దాన్ని కూర్చుని బయట పైకి ఇలా పెట్టకూడదు, కూర్చుని ఇట్లా కిందకి పెట్టాలన్నమాట. కారణం ఎందుకంటే తుడిచేది ఏదైతే ఉంటుందో అది ఊర్ధ్వంగా ఉండకూడదు, కిందకి భూమికే తాకి ఉండాలి. అలా పెట్టుకుంటూ ఉండాలి. అవి కూడా ప్రభావవంతమైనటువంటి అంశాలే ఉంటాయి ఒక్కొక్కసారి. అందువల్ల ఈ చిన్న జాగ్రత్తని తీసుకోండి. చక్కగా ఇల్లంతా తుడుచుకుని శుభ్రం చేసుకున్న తర్వాత ఆ చీపిరిని ఊర్ధ్వంగా పెట్టకుండా కింద వైపు కానీ ఆ కుచ్చు కిందకి భూమికి తగిలేటట్టుగానే పెట్టుకుంటూ ఉండాలి. ఇవి ఏముందండి, ఇంత చిన్న అంశాన్ని ఏంటి మనం అంత ఎలా తీసుకోవాలా అన్నప్పుడు ఎలా ఉంటుందంటే, చీపిరి తుడిచే విధానము ఇవన్నీ కూడా ఎట్లా ఉంటుందంటే మన శాస్త్ర ప్రకారంగా సంధ్యాకాలంలోనే కొన్ని కొన్ని రకరకాలైన పూజలు ఉన్నప్పుడు ఎన్నెన్నో రకాలైనటువంటి దానికి చాలా ప్రాశస్త్యం ఉంటుంది. ఎలా పడితే అలాగే ఎప్పుడు పడితే అప్పుడు తుడిచేయకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు దాన్ని ఎట్లా వచ్చినట్టు చేయకూడదు. ఇవన్నీ కూడా ఉంటే మన పెద్దలు పూర్వీకుల నుంచి కూడా వస్తున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. అందువల్ల దీన్ని ఒక పరిగణనలో తీసుకోండి. ఎందుకంటే నిత్యము మనకి అవసరం పడే అంశాలు ఇవన్నీ మనం చెప్పుకునే విషయాలు. దానికి ఈ అస్ట్రోలాజికల్గా ప్రభావం కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఈశాన్య భాగం నుంచి తుడుచుకుంటూ ఎంత శుభ్రం చేసుకుని వాయువులో ఏదో ఒక మూల పెట్టుకోండి ఇంట్లోని, శుభం కలుగుతుంది, లక్ష్మిని అనుగ్రహిస్తుంది, శుభ్రం చేస్తుంది. ఎలా ఉంటుందంటే ఒకానొకప్పుడు పూర్వకాలంలోని ధాన్యాన్ని అంతా పోగొట్టే కూడా ఒక చీపురు లాంటి ఒక పొలికట్ట అనేవారు దాన్ని, దాని నుంచి శుభ్రం చేసేవారు. అందువల్ల దానికి కూడా శుభ్రం చేసి అలా పెట్టేవారు అన్నమాట. ఇవన్నీ కారణాంశాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఈ యొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకోండి, మంచిదండి. ఓం నమః శివాయ.